హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో జ్యూసీ జ్యూసీగా ఉండే వెజ్ మంచూరియా అయితే చూపించబోతున్నానండి. మనం స్ట్రీట్ ఫుడ్ అంటే బాగా ఇష్టపడతామండి. పిల్లలే కాదు పెద్దలైనా ఎవరైనా కూడా స్ట్రీట్ ఫుడ్ అంటే చాలా ఇష్టపడతారు. ఇలా వెజ్ మంచూరియాని మనం ఇంట్లోనే చేసుకున్నామంటే స్ట్రీట్ ఫుడ్ లాగానే మనకు ఆ టేస్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. ఈ స్నాక్ని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా ఎంజాయ్ చేస్తూ అయితే తింటారనమాట. మనకి ఇలా చిన్న చిన్న ప్లేట్లలో సర్వ్ చేసి పిల్లలకి ఇలా టూత్ పిక్ పెట్టి ఇచ్చామంటే మనకి స్ట్రీట్ ఫుడ్ తిన్న ఫీల్ కూడా కలుగుతుందండి. ఈ వెజ్ మంచూరియాని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసిన 2 బంగాళదుంపలని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 2-3 విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఉడికిపోవాలండి బంగాళదుంపలు. ఈ బంగాళదుంపల్ని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నేను క్యారెట్ని క్యాబేజీని తురుముకుని పెట్టుకున్నానండి. అలాగే పొట్టు తీసి బంగాళదుంపలను కూడా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం క్యాబేజీని క్యారెట్ని కూడా ఇందులోకి వేసుకోవాలండి. క్యాబేజీని కూడా మనం క్యారెట్ తురుముకునే గ్రైండర్తో తురుముకుంటే చాలా సన్నగా వస్తాయన్నమాట. క్యాబేజీని ఇలా తురుముకోవటం వల్ల మనం చేసే మంచూరియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న బంగాళదుంపలను కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మనకి బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోతే ఎక్కడ గడ్డల కింద లేకుండా మెత్తగా అయితే స్మాష్ అయిపోతాయి. ఈ విధంగా మొత్తం బంగాళదుంపలన్నీ కూడా మెత్తగా నలుపుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత మైదాని చూపిస్తున్నానండి. ఆ మైదాని కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లకి కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి, అలాగే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదన్నమాట. మన పిండి కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి క్యాబేజీ, క్యారెట్, బంగాళదుంప ఈ మూడిట్లోని కూడా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఒక చుక్క వాటర్ వేయకుండానే మనకి పిండి అంతా కలిసిపోయి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఈ పిండి అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని రౌండ్గా బాల్స్లో అయితే చుట్టుకోవాలి. ఈ పిండిని మరీ చపాతీ ముద్దలా అయితే కలుపుకోకూడదండి, అలా అని మరీ పల్చగా కలుపుకోకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇవి రౌండ్ బాల్స్గా చుట్టుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే చుట్టుకోవచ్చు. చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో, లేకపోతే పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో ఇలా రౌండ్ బాల్స్లో చుట్టుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి పిండి బాల్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ప్లేట్ పక్కన పెట్టుకొని మనం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండి ముద్దను వేస్తే మనకి తెలిసిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా సరిపడేంత వరకు ఆయిల్లో వేసుకోవాలి. ముందుగా ఆయిల్ హై ఫ్లేమ్లో ఉండగా ఈ బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక గరిటె తీసుకొని ఈ విధంగా స్లోగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక త్వరగా మాడిపోతాయండి, లోపల కుక్ అవ్వవు అనమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రౌండ్ సర్కిల్ మోషన్లో గరిటతో పైన తిప్పుతూ ఉంటే మనకి ఈవెన్గా మొత్తం అంతా కూడా ఒకేలాగా కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి, మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చినాయి అనమాట. వీటిని తీసేసుకుని మనం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ మంచూరియా బాల్స్ ఆయిల్ అనేది అస్సలు పీల్చవండి. ఫ్రై చేసుకున్న మంచూరియా బాల్స్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి అన్నీ కూడా. మనం బయట తినే చిన్న ప్లేట్ అయితే మనకి కడుపు నిండదండి. అదే ఇంట్లోనే చేసుకున్నామంటే ఫుల్గా తినొచ్చు అనమాట. పిల్లలు ఇంటిల్లిపాది అందరూ కూడా తినొచ్చండి. ఈ మంచూరియా బాల్స్ చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ బాల్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి, మంచి కలర్ అయితే వచ్చినాయి అండి. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనం మొత్తం అన్నీ కూడా తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ బాల్స్ని కూడా మనం డైరెక్ట్గా టొమాటో సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టామంటే ఈ సమ్మర్ హాలిడేస్లో చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనం 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఏ మంచూరియా చేసినా కూడా ఇలా వెల్లుల్లిపాయలను కట్ చేసి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనం బయట తిన్న టేస్టే రావాలంటే మనకి మంచూరియా ఇంట్లో కూడా సేమ్ యాజ్ it is ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం టొమాటో సాస్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు టొమాటో సాస్ని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. టేస్ట్ కోసం లైట్గా కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ఈ గ్రేవీ కోసమే ఉప్పుని వేసుకోవాలండి. మంచూరియా బాల్స్లో అయితే ఉప్పుని యాడ్ చేసాము. ఇప్పుడు కొంచెం షుగర్ని కూడా యాడ్ చేయాలి. హాఫ్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. నేను ఇది కొంచెం టేస్ట్ రావడం కోసం నేను పిజ్జా సాస్ని వేసుకుంటున్నానండి. ఈ పిజ్జా సాస్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయన్నమాట.
ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అది స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కార్న్ఫ్లోర్ని కలుపుకుందాం. ఒక గిన్నె తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మొత్తం ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి మంచూరియా జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఈ కార్న్ఫ్లోర్ కంపల్సరీ వేసుకోవాలండి. ఇది కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ అయ్యేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనకి కొంచెం చిక్కబడుతుందండి గ్రేవీ అనేది. ఇలా చిక్కబడిన తర్వాత మనం ఇందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. నాకు మంచిగా జ్యూసీగా కావాలి అని చెప్పి కొంచెం ఎక్కువ వాటరే వేసుకున్నానండి. మీకు వాటర్ ఎంత కావాలో మీరు చేసుకుంటేనే తెలిసిపోతుందన్నమాట ఈ రెసిపీ ఎంత వాటర్ వేసుకోవాలి అన్నది కూడా. మీకు ఒక 5 మినిట్స్లో అయితే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత మనం మంచూరియా బాల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 to 5 minutes అయితే ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవద్దండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే ఈ మంచూరియా అనేది మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఈ మంచూరియాలోకి మనం వెజ్ మయోనీస్ వేసుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సేమ్ మనం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుందన్నమాట. ఈ వెజ్ మంచూరియా మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. మీ అందరూ తిన్న తర్వాత వీడియోకి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.